ఏం పేరు?
నా పేరు ఎల్లప్ప.
ఎక్కడ మీది? ఇదేనా నియోజకవర్గం?
ఇదే మరి.
ఈడ మన బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇంతకుముందు ఉన్న మాజీ ఎమ్మెల్యే మంచిగా డెవలప్మెంట్ చేసిండా మరి ఈడ?
ఏం చేసిండు? ఇదే.
ఆ?
ఇదే ఏం చేసిండు?
ఇదే ఉందా? డెవలప్మెంట్ ఏం లేదు.
ఏం లేదు.
మరి నీకు పింఛన్ కూడా వస్తుందా?
పింఛన్ వస్తున్నది.
పింఛన్ ఈ ప్రభుత్వమా లేకపోతే గత ప్రభుత్వమా?
ఈ ముందుగా వచ్చింది, ఈ ప్రభుత్వం కూడా ఇస్తున్నది.
ఓకే, మనము ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మంచిగా చదువుకున్న నిలబడితే మంచిగా పాలిస్తారా, లేకపోతే పెద్ద నాయకులు అంటే చదువుకున్న నాయకులు ఉంటే మంచిగా పాలిస్తారా?
ఇక చదువుకున్న వాళ్ళు అంటే వాళ్ళకి తెలుసు, మనకేం తెలియదు కదా.
అంటే మీకు ఎట్లాంటి నాయకులు కావాలి?
మంచి నాయకులు కావాలి.
మంచి నాయకులు. అదే వాళ్ళు మరి చదువుకున్న వాళ్ళకి బాగా జ్ఞానం ఉంటది కదా, వాళ్ళు మంచి చేస్తారా లేకపోతే ఏం తెలియని నాయకులు ఉంటే మంచిగా ఉంటదా?
చదువుకున్న వాళ్ళు మంచిగా చేస్తారు.
చదువుకున్న వాళ్ళు మంచి చేస్తారు. ఇప్పుడు ఉచిత పథకాలు అవన్నీ అందుతున్నాయా? ఉచిత కరెంటు, గ్యాస్?
గ్యాస్ ఇది యూనిట్ 200 యూనిట్ల కరెంట్ వస్తున్నది.
వస్తుంది కాంగ్రెస్ నుంచి. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి ఈ ఏరియాలో, ఎవరు గెలుస్తారు మరి?
ఇక్కడ ఎవరు గెలుస్తారేమో చెప్పలేము.
కాంగ్రెస్ పార్టీయా, బీఆర్ఎస్, బీజేపీ, ఏది మంచిగా ఉంది పట్టు?
ఇక ఫస్ట్ అంటే ఏమో తెలియదు నాకు, అంత పూర్తి అనుభవం లేదు.
మీరేమనుకుంటారు మరి మీ అందాదా?
ఇప్పుడు మంచి నాయకుడు వస్తే చాలా.
అంతేనా?
అంతే.